ప్రాంతానికి తలమానికమైనటువంటి తెలంగాణ కొంగు బంగారం సింగరేణి కోల్బెల్ట్ ప్రాంతం. మరి ఈ కోల్బెల్ట్ ప్రాంతంలో మరి గత ప్రభుత్వాలు డిపెండెంట్ ఉద్యోగాలను పొడగొడితే గౌరవ ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి డిపెండెంట్ ఉద్యోగాల పేరు మార్చి కారుణ్య నియామకాల కింద ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. కానీ ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి సింగరేణి కార్మికుల బాధలు అర్థం చేసుకుని మారు పేర్లు, మరి తప్పుపడ్డటువంటి పేర్లను పరిష్కరించాలని చెప్పి ఆనాడు చెప్పడం జరిగింది అప్పటి ఉన్నటువంటి సింగరేణి యాజమాన్యానికి. కానీ అప్పుడు వర్గాల ప్రజలను మోసం చేసినట్టుగా ఇవాళ డిపెండెంట్ కార్మికులు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళను కూడా మోసం చేసేటువంటి ప్రక్రియ మనం చూస్తా ఉన్నాం. వెంటనే మీరు స్పందించి ఈ ఏదైతే అన్యాయం జరిగిందో దీనికి న్యాయం చేయకపోతే బీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి మా పూర్తి మద్దతు ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కేసులు, సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులు, సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులు, సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులు.
సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులు వెంటనే, సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులు వెంటనే.
We want justice. We want justice. We want justice. మారుపేర్ల సమస్యను వెంటనే, మారుపేర్ల సమస్యను వెంటనే, మారుపేర్ల సమస్యను వెంటనే.
శ్రీధరన్న చౌకే, శ్రీధరన్న చౌకే, శ్రీధరన్న చౌకే. సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులు, సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులు. ఆర్ఎల్సీ ఒప్పందం, ఆర్ఎల్సీ ఒప్పందం.
ఇవాళ భూపాలపల్లి సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు ఆల్రెడీ ఎలక్షన్ల ముంగట కూడా హామీ ఇవ్వడం జరిగింది. మారుపేర్ల సమస్యను పరిష్కరిస్తాము, ఖచ్చితంగా కార్మికుల హక్కుల కోసం పోరాడతానని ఆ ఎలక్షన్ సమయంలో సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మాకు మాటిచ్చారు. వారి మీద నమ్మకం కూడా ఇంకా కోల్పోలేదు మేము. దయచేసి రేవంత్ రెడ్డి గారు అన్నగారిని మేము కోరుతున్నాం, కార్మికుల కొడుకులుగా పుట్టడమే మేము చేసిన తప్పనే దృష్టికి మేము వచ్చాము. దయచేసి మారుపేర్ల సమస్యను తొందరగా పరిష్కరించి మా కుటుంబాలను మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటాం. అదే మేము వేరే ఏది డిమాండ్ చేయట్లేదు. ఆల్రెడీ ఆర్ఎల్సీ సమక్షంలో జరిగిన అగ్రిమెంట్ నే సర్క్యులర్ రూపకంగా విడుదల చేయాలని, సింగరేణి యాజమాన్యానికి ఆదేశాలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.